స్వామివారిని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
పర్వాలేదు పర్వాలేదు, ఏదో ఒకటి, ఏది ఏది ఏమైనా నేను విగ్రహాన్ని ఉన్నాను కాబట్టి అందరూ నిగ్రహించుకుంటారు, పర్వాలేదు. పేరుతో పని లేదు. మనం చెప్పాల్సినటువంటి మ్యాటర్ని అవతల వాళ్ళకి అందిస్తే, వాళ్ళ గుండెల్లో నిలుపుకుంటే అంతవరకు చాలు, పేరు అవసరం లేదు కదూ. అంతే. ఇది ఎప్పుడో వస్తుంది, ఎప్పుడో వెళ్ళిపోవచ్చు కాక మనస్సును హృదయంలో నిలుపుకుంటే చాలు, అంతే. నమస్కారం. సభ కల్పతరుం వందే వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం. నా స్టైల్లో నేను మాట్లాడాలి తప్పదు కదూ, అది విశేషం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. భరత్ మాతాకి, భరత్ మాతాకి, భరత్ మాతాకి. బాగా అన్నారు. నా గొంతు కూడా బాగా ఈ మధ్య కాలంలో ఈ చలికి వణుకు పుట్టి బాగా మీ అందరిని చూస్తే ఉత్తేజపరిచి ప్రభావితం చేసింది నా కంఠస్వరం కూడా. చాలా సంతోషం. సభ అనేది కల్పతరువు లాంటిది అని. కల్పతరువు అంటే కామధేనువు, కల్పవృక్షము, చింతామణి. ఇవి ఎప్పుడు పుట్టాయి, ఎక్కడ పుట్టాయి మీ అందరికీ తెలిసింది. అలాంటి కల్పతరువులో వేద శాఖోపజీవితం, మీరందరూ కూడా వీరందరూ కూడా వేద శాఖలు అని ఈయన చెప్పారు. గాయంతం త్రాయతే ఇది Gayatri, that is definition of Gayatri. వివరణ ఇవ్వాలంటే చాలా సమయం, ఐదు నిమిషాలు ఇచ్చారు, మూడు నిమిషాలే మాట్లాడతాను, పర్వాలేదు. అంచేత గాయంతం త్రాయతే ఇది గాయత్రి, ఆ కల్పవృక్షం వేదశాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం. ఎన్ని శాస్త్రములు ఉన్నాయో మనకి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి పాదవం శంకరం శంకరం భగవత్బోధితం. ఇలా భగవత్ శంకర భగవత్పాదులు వారు మనకు అనేక విషయాల్ని, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, త్రిమతాచార్యులు వారు అనేకమైన విషయాల్ని మనకి ప్రబోధించినటువంటి భారతీయ ఆర్ష సనాతన సంస్కృతి మనది. ఇక్కడి నుంచి అక్కడికి గెంతుతామంటే ఇంకొక ఇంటికి వెళితే మనం దొంగతనం చేస్తే వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగితే ఎంత తప్పు. మన కన్న తల్లిని వదిలేసి పక్క కన్న తల్లిని అమ్మ అని పిలవడం అంత పొరపాటు. ఇంతకంటే నేను సభాముఖంగా విశ్లేషించకూడదు. గమనించండి, గ్రహించండి, ఆచరించండి. యజ్జరాచరజ శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్తతే. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పిన మాట. పెద్దలు దేన్ని ఆచరిస్తారో సామాన్య జనులు దాన్ని ఆచరించి ప్రామాణికంగా తీసుకుంటారని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినటువంటి విషయం. ఇందాక ఆయన అన్నం గురించి చెప్పారు కదా, ఈ రెండు శ్లోకాలను పిల్లల చేత చదివించి తీరాలి. బ్రహ్మార్పణం, అందరూ ఒక్కసారి చెప్పండి, బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహం ఆశ్రితః ప్రాణ అపాన సమాయుక్తః పచామి అన్నం చతుర్విధం. భోజనం చేసేటప్పుడు ఈ రెండు శ్లోకాలు ఆశ్రమ పాఠశాలలో తప్పనిసరిగా చదివితే గాని భోజనం పెట్టరు, తినకూడదు. ఇది ఈనాడు కాదు, ఆనాటి నుంచి ఋషుల కాలం నుంచి మహర్షుల కాలం నుంచి కూడా వస్తున్నటువంటి అనూచాన సంప్రదాయం మన భారతీయ సనాతన సంస్కృతి. దానికి వారసులం ఎవరమే? వినిపించాలేదు. దానికి వారసులం ఎవరమే? మనం. దానికి వారసులం ఎవరమే? మనం. ఈ మనం అనేటువంటి రెండు అక్షరాలు ఒక్కసారి అనుకుంటే అయ్యో మనది, మన బిడ్డల్ని ఎలా చేస్తాం, మన కుటుంబాన్ని ఎలా చూసుకుంటాం, మన వస్తువుని ఎలా చూసుకుంటాం అనేటువంటి భావన కలిగినప్పుడు మన సంస్కృతిని, మన దేశాన్ని, మన వ్యవస్థని మనం కాపాడుకోవలసినటువంటి అత్యంత సమయాన్ని మనం దగ్గరలో కోల్పోకుండా ఉండేటందుకు గాను ఇలాంటి విషయాల్ని అప్పుడప్పుడు ఇలాంటి మహనీయులందరినీ తీసుకొచ్చి, పెద్దల్ని తీసుకొచ్చి సమావేశాలు ఏర్పాటు చేస్తే నాలాంటి పెద్ద గొంతున్నవాడు ఇలాగ గొంతు చించుకొని చెప్తూ ఉంటే రాయన్నది ఒకనాటికి రత్నమౌరా. Practice makes a man perfect or perfected manner కదే. ఇంతకంటే పెద్ద బాక్సులు పెట్టుంటే బాగుండేది, చిన్న బాక్సులు పెట్టారు. ఈ బాక్స్ గాడికి చాలదా బాక్స్ కదా, ఈ బాక్స్ గాడికి ఆ బాక్స్ చాలదు. పెద్ద పెట్టి పెద్ద లైటింగ్ పెడుతుంటారు కదా కొన్ని వ్యవస్థల వారు, అలాంటి లైటింగ్ పెట్టాల్సింది. నేను అలా చేస్తారేమో అనుకున్నాను కేఎన్ఆర్ గారు. సరే చూద్దాం, the day will come shortly, తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాను. అంచేత అందుకని జగద్గురు శంకర భగవత్పాదులు మేధా దక్షిణామూర్తి శ్లోకం చేస్తూ ప్రార్థన చేస్తూ ఆయన ఒక్క మాట అన్నారు. నానాఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే జానామీత తమేవ భాంతమనుభాచ్యేతత్ సత్సం జగదు తస్మై శ్రీ గురుమూర్తయే నమయిరం శ్రీ దక్షిణామూర్తయే. దీని అర్థం చెప్పి నేను ముగించి నా కార్యక్రమాన్ని ముగిస్తాను. నానాఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం, గాఢాంధకారమైన చీకటిలో ఒక్క దీపాన్ని వెలిగించి దానిపైన చాలా చిల్లులు అంటే కన్నములు ఉన్నటువంటి చిత్రములైన ఒక పాత్రను ముంచేరట. నాబోటి సామాన్యుడు వెళ్ళి చూస్తుంటే ఆ కన్నాలన్నింటినీ ఒకే ఒక్క ధూపం దీపం ఎన్నో దీపాలుగా కనిపిస్తున్నాయి. ఆయన అనుకున్నట్ట, సామాన్యుడు అనుకున్నాడు, ఆహా, ఎంత పుణ్యాత్ములు, ఇక్కడ ఎన్ని దీపాలు వెలిగించారని దగ్గరికి వెళ్ళి చూస్తే ఒకే దీపం ఇన్ని కన్నాలలోంచి అన్ని దీపాలుగా మనకు ఎలా అయితే గోచరిస్తాయో, జ్ఞానం యస్యుడు చక్షురాధికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాచ్యేన సమస్తం జగతు. జ్ఞానవంతుడైనటువంటి ఒక్క దీపకాంతి కలిగినటువంటి వాడు ఉంటే అజ్ఞానుడైనటువంటి వాడిని పారద్రోలడానికి, గాఢాంధకారాన్ని పారద్రోలడానికి ఒకే ఒక్క దీపం పనిచేస్తుంది అనడానికి ఇలాంటి మహనీయులందరూ వేదిక మీద ఉండడం మన అదృష్టం. మన అదృష్టం. చాలదు, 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 మన అదృష్టం అది. ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది కదా. చేతులకు పని చెప్పండి, కంఠానికి పని చెప్పండి, గుండెకు పని చెప్పండి, మన శరీరానికి పని చెప్పండి. రాయన్నది ఒకనాటికి రత్నముడుగా అనుకున్నాం కదా. అంచేత ఆ రామ శబ్దాన్ని ఉచ్చరించండి, గోవింద నామాన్ని స్మరించండి, అందరినీ ఉత్తేజపరిచి ప్రభావితం చేస్తే మన సంస్థలు, మన వ్యవస్థలు, మన కుటుంబాలు, మన ప్రశాంత జీవనాన్ని, మన హైందవ సంస్కృతిని నేను చాలా మాట్లాడాలి. వినోబాబాయి గురించి మాట్లాడాలి, రామ రామకృష్ణ పరమహంస గురించి మాట్లాడాలి, వివేకానందుడి గురించి మాట్లాడాలి, మహర్షుల గురించి, మాన్యుల గురించి, బాబాజీల గురించి, స్వామీజీల గురించి, శంకర భగవత్పాదుల గురించి, రామానుజారుడు, మధ్వాచార్యుడు, అంతమందిని మాట్లాడడానికి సమయం లేదు. కాబట్టి ఒక్కసారి మన సంస్కృతికి ఆలవాలమైన మహర్షులందరినీ కూడా తలుచుకొని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మన హైందవ శంఖారావం ఉంది విజయవాడలో. ఆ హైందవ శంఖారావంలో ఐదవ తారీఖు నాడు మనందరం పాల్గొని మన శంఖారావాన్ని, మన కంఠధ్వనిని, ఈ కంఠధ్వనిని శంఖంతో పోల్చి మనందరం మన భారతీయ సనాతన సంస్కృతికి ఒక్కసారి ఆలవాలమైన మనందరం కూడా కదులుతూ ఉంటే, కదం తొక్కుతుంటే ఎలా ఉంటుంది విజయవాడ? ఒక్కసారి భూ ప్రకంపన వస్తుంది, ఒక సముద్రంలా కనిపిస్తుంది. అందుకని మీ అందరూ తప్పనిసరిగా శంఖారావానికి వచ్చి మన విజయ శంఖాన్ని పూరించి పార్థుడు తాలూకా ఎలా అయితే కృష్ణ పరమాత్మ పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దర్భం మహాశంఖం భీమకర్మ వృకోదర. ఎస్, ఇది భగవద్గీతలో ఎవరి శంఖం పేరు ఏముందో చెప్పాడు. అంచేత పాంచజన్యాన్ని పూరిస్తే.